జలముల నగ్ని ఛత్రమున చండమయూఖుని దండతాడనంబుల వృషగార్ధవంబులను పొల్పగుమత్తకరీంద్రమున్ సృణిం చలగడు రోగమౌషధముచే విషముందగు మంత్రయుక్తి ఇమ్ములదగ చక్కజేయనగు మూర్ఖుని మూర్ఖత మాన్పవచ్చునే. నిప్పును నీటితో చల్లార్చవచ్చును, సూర్యుని ఎండ బాధను గొడుగుతో నివారించుకోవచ్చును. ఎద్దులు గాడిదలు మొదలగు వాటి బాధలను కర్ర దెబ్బలతో తప్పించుకోవచ్చును. మదించిన ఏనుగును అంకుశంతో అదుపులో ఉంచుకోవచ్చును. నానాటికి వృద్ధి పొందుతున్న రోగాన్ని మందులతో నివారించుకోవచ్చును. విషబాధను మంత్రప్రయోగంతో పోగొట్టుకోవచ్చును. కానీ మూర్ఖుని మూర్ఖత్వాన్ని మాత్రము పోగొట్టడం సాధ్యం కాదు. లోకంలో మానవునికి అనేక బాధలు కలుగుతాయి. ఆ బాధల నుండి పో పోగొట్టుకోవడానికి మనకు మార్గాలు ఉన్నాయి. నిప్పు కాలుస్తున్నప్పుడు దాన్ని నీరు పోసి చల్లార్చవచ్చు. సూర్యుని తీవ్రమైనటువంటి ఎండను గొడుగు ధరించి పోగొట్టుకోవచ్చు. విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ జనానికి ఇబ్బందులు కలిగించే ఎద్దులను గాడిదలను కర్రలతో కొట్టి వాటి బాధ తప్పించుకోవచ్చును. మదించిన ఏనుగును విచ్చలవిడిగా తిరుగుతూ ఉపద్రవం కలిగిస్తుంటే మావటివాడు అంకుశంతో దాన్ని అదుపులో పెట్టవచ్చు. శరీరంలో రోగబాధలు ఉంటే ఔషధాలు సేవించి వాటిని దూరం చేసుకోవచ్చు. విషసర్పాలు కరిచినప్పుడు వాటి విషాన్ని మంత్రాలతోనూ ప్రయోగాలతోనూ నివారించుకోవచ్చు. ఈ విధముగా ప్రాణులకు హింస కలిగించే దేనినైనా దూరం చేసుకునే మార్గం మనకు తెలుసు. కానీ మూర్ఖుని మూర్ఖత్వాన్ని పోగొట్టే మార్గం మాత్రము ఏ శాస్త్రంలోనూ కనిపించదు.